హాయ్ అండి, welcome to one more minivlog. ఈ రోజు అయితే టిఫిన్కి వచ్చేసి సౌమ్య upma ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటక్కో సౌమ్య upma అంటున్నావు, అది semiya upma కదా, నీకేంటి నోరు తిరగట్లేదా లేకపోతే పలకడం రావట్లేదా అంటారా? లేదండి, దాని పేరు తెలుసు, పలకడము తెలుసు. కాకపోతే మా పెద్దోడైతే మమ్మీ సౌమ్య upma చేయి, సౌమ్య upma చేయి అంటాడు. ఇప్పుడన్నా కొంచెం నయ్యం, ఇంతకు ముందైతే మమ్మీ సౌమ్య పిన్ని upma చేయవా అని అడిగేవాడు. వాడికైతే అదంటే చాలా ఇష్టం అనమాట ఈ upma అంటే. అలాగే మా చెల్లన్న కూడా వాడికి చాలా ఇష్టం. అందుకే సౌమ్య పిన్ని upma, సౌమ్య పిన్ని upma అనేవాడు. అమ్మ అది సౌమ్య పిన్ని upma కాదు semiya upma అంటే కొంచెం పిన్ని తీసేశాడు, ఇప్పుడు సౌమ్య upma చెయ్యి అని అడుగుతున్నాడు. మా పెద్దోడైతే semiya upma చాలా ఇష్టంగా తింటాడండి. మా చిన్నోడు వచ్చేసి రవ్వ upma తింటాడనమాట. ఏం upma చేయనమ్మా ఈరోజు అని అడిగితే వాడైతే semiya చేయమన్నాడు, ఈడైతే రవ్వ upma చేయమన్నాడు. ఇక ఈరోజు అయితే ఇంట్లో semiya ఉప్మానే ప్రిపేర్ చేశాను, చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి.
semiya
upma అయితే చాలా బాగా వచ్చిందండి. నా చేతి కింద జీడిపప్పు ఉంటే ఒక గుప్పెడు పొద్దును లేవనమాట. సో జీడిపప్పు ఉన్న ప్రతిసారి మా వారంటాడు, నీకెందుకు ఇష్టం వచ్చినట్టు వాడేసేయి, అవి దెబ్బకైపోవాలంటారు. అలా వాడతాను అనమాట జీడిపప్పు వచ్చేసి. ఇక్కడైతే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఛానల్కి.